నాగాలాండ్లో రాహుల్ గాంధీ భారత్ జోడో న్యాయయాత్రను అడ్డుకోవటానికి వ్యతిరేకిస్తూ నంద్యాలలో కాంగ్రెస్ నాయకుల నిరసన. రాహుల్ గాంధీ దేశంలో ప్రజలకు అన్యాయం జరుగుతోందని బీజేపీ ప్రభుత్వంపై పోరాడుతుంటే యాత్రను అడ్డుకున్నారని, ప్రజల కోసం చేస్తున్న జోడో న్యాయయాత్రను అడ్డుకుంటే రాబోయే రోజుల్లో బీజేపీకి ప్రజలు తగిన బుద్ధి చెప్తారని కాంగ్రెస్ నాయకులు మండిపడ్డారు.
మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వం, మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వం.
మా యువ నాయకులు రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్రను కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు మొదటి యాత్రగా కంప్లీట్ చేసి దిగ్విజయంగా ప్రజలకు ఒక భరోసా కల్పించారు ఈ దేశంలో. ఇదే సందర్భంలో మణిపూర్లో ఏదైతే హింసాత్మకంగా అన్యాయంగా అక్కడ ప్రజలను మట్టుపెట్టడం జరిగిందో వీటన్నిటిని వ్యతిరేకిస్తూ దేశంలో ఎక్కడ కూడా న్యాయం జరగడం లేదు, అన్యాయం జరుగుతుంది ఈ దేశంలో అని చెప్పి భారత్ జోడో న్యాయయాత్రను ప్రారంభించి మణిపూర్ నుంచి నాగాలాండ్లో ప్రవేశించి యాత్ర జరుగుతున్న సందర్భంలో నిన్న ఏదైతే సంఘటన దుర్మార్గంగా బీజేపీ నరేంద్ర మోడీ గారు ఏదైతే వాళ్ళ వాళ్ళ శ్రేణులకు గైడ్లైన్స్ ఇచ్చి పాదయాత్రను అడ్డుకోవడానికి ప్రయత్నం చేశారో దీన్ని పూర్తి స్థాయిలో మేము వ్యతిరేకిస్తున్నాం. అందుకే ఈ సందర్భంగా మా ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు, మా పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారు ఆదేశాల మేరకు మేము ఈరోజు ఈ కార్యక్రమాన్ని, నిరసన కార్యక్రమాన్ని చేపడుతున్నాం. అందుకే ప్రజలందరూ కూడా చూస్తున్నారు, ఈరోజు దేశంలో న్యాయం జరగాలి ప్రతి సామాన్యుడికి అంటే రాహుల్ గాంధీ గారు రావాల్సిన అవసరం ఉంది అని చెప్పి. Thank you.